ఎంతో చారిత్రాత్మకమైన రాజమహేంద్రవరం నగరాన్ని కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్ది హరితహారంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఎంతో అవసరమని Y S R Congress party parliamentary chief, parliament సభ్యుడు మార్గాని భరత్రామ్ పిలుపునిచ్చారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నగరంలోని పేపర్ మిల్లు వద్ద డివైడర్లో యువత హరిత కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎంపీ భరత్, సినీ నటి రతికా rose, big boss fame Subhashree Rayaguru పాల్గొన్నారు. తొలుత సీఎం జగన్ జన్మదినోత్సవం సందర్భంగా భారీ కేక్ను ఎంపీ భరత్ కట్ చేసి గాల్లోకి బెలూన్లు వదిలారు. భరత్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలను పెంచాల్సిన అవసరం చాలా ఉందన్నారు. గ్లోబల్ వార్మింగ్ని పూర్తిగా నివారించవచ్చునని, హరిత నగరంగా తీర్చిదిద్దవచ్చునని తెలిపారు. ఒక మొక్కను కంటికి రెప్పలా, చంటి బిడ్డలా మనం కాపాడగలిగితే రేపు మన ప్రాణాల్ని కాపాడేందుకు స్వచ్ఛమైన ఆక్సిజన్ అందిస్తాయన్నారు. దేశంలో నూట నలభై తొమ్మిది కోట్లకు పైగా జనాభా ఉన్నారని, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే యావత్ భారతదేశంలో హరిత విప్లవం సాధ్యమేనన్నారు. నటి రతికా rose, big boss fame Subhashree మాట్లాడుతూ రాజమండ్రి నగరాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతున్న ఎంపీ భరత్ను అభినందించారు. ఇటువంటి చక్కని, ఎంతో విలువైన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని కోరారు. RUDA chairman Routhu Suryaprakashrao, urban coordinator doctor Guduri Srinivas, party నగర అధ్యక్షుడు అడప శ్రీహరి, ఎన్వి శ్రీనివాస్, గుర్రం గౌతమ్, టీకే విశ్వేశ్వరరెడ్డి, నక్క శ్రీనగేష్, మార్తి లక్ష్మి, సంకిస భవానీప్రియ, పోలు విజయలక్ష్మి, కొత్త విజయ రాజ్యలక్ష్మి, మజ్జి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అండి. నేను మీ శుభశ్రీ. ఆ, ఈరోజు నేను రాజమండ్రికి వచ్చాను. అలాగే wishing a very happy birthday to our Chief Minister గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా శుభాకాంక్షలు. అలాగే thanks to Bharat Ram గారు for inviting us to such a beautiful occasion. హరిత యువత ఒక ఇనిషియేటివ్ తీసుకొని, మీరు గో గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ వచ్చారు అండ్ మంత్లీ ట్వైస్ ఇలా సెలబ్రిటీస్కి తీసుకువస్తున్నారు అనేసి చాలా చాలా thank you. Because ఇప్పుడు యంగ్స్టర్కి ఇది ఒక చాలా చాలా important issue. We have to understand that global warming అనేది చాలా పెద్ద problem and we as youngsters, as adults have to take care of the environment. So నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు అందరూ, every youngster, every adult should plant at least one plant per month. So definitely దాని తర్వాత ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఆ డిఫరెన్స్ చూసుకోవచ్చు మా వరల్డ్లో. అలాగే రాజమండ్రి రాజమండ్రికి వచ్చిన తర్వాత so much greenery is there. I think one of the best credit goes to Bharat Ram గారు.